ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 19 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, karthika masam, కృష్ణపక్షం, తేదీ 2025 నవంబర్ 19 బుధవారం, బహుళ చతుర్దశి ఉదయం 8:29 వరకు కలదు. తదుపరి అమావాస్య తిథి రాగలదు. స్వాతి నక్షత్రం ఉదయం 7:49 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ వస్తుంది. సూర్యోదయం 6:09, సూర్యాస్తమయం 5:26. సౌభాగ్యయోగం, శకుని కరణం. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 7 నుండి 9 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 11:30 నుండి 12:30 వరకు కలదు. వర్జ్యం పగలు 2 నుండి 2:47 వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి 12:43 నుండి 2:29 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 9 నుండి 10 వరకు కలదు. అమావాస్య తిథి వస్తుంది కాబట్టి రాహుకేతుల యొక్క పూజలు జరిపించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు ఈరోజు అమావాస్య పితృతర్పణాలు వదులుకొని పెద్దల పేరు మీద స్వయంపాక దానం ఇవ్వాలి. బ్రాహ్మణులకు వస్త్రదానం, సువర్ణదానం, వెండి, గోదానం ఇత్యాది దానాలు పెద్దల పేరు మీద దానం చేసిన పితృదేవతలు సంతోషించి శుభ ఫలితాలను మీకు కలగజేస్తారు. ఈరోజు ముఖ్య విషయాలు మరియు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల ప్రశంస లభిస్తుంది. వ్యాపారులు కొత్త ఒప్పందాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులు చదువులో ముందడుగు వేస్తారు. ఆరోగ్యపరంగా కండరాల నొప్పులు తలెత్తవచ్చు. ఎక్కువగా అలసట రానియవద్దు. షేర్ మార్కెట్లో కానీ పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాలి. స్వల్ప లాభాలు మీకు రాగలవు. రైతులు వర్షానికి అనుగుణంగా పంటలు వేసుకోవాలి. భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు తొలగి స్నేహభావం అనేది పెరుగుతుంది. విదేశీ అవకాశాల కోసం ప్రయత్నించే వారికి ఆమోద సంకేతాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు ఉండగలవు. మరి ఈరోజు పరిహారం సూర్యుడికి జలముతో అర్ఘ్యాలు వదిలి గోధుమలు దానం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉద్యోగంలో కొద్దిపాటి ఒత్తిడి అనేది కలుగుతుంది. కానీ మీరు సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొంటారు. వ్యాపార లావాదేవీలు నెమ్మదిగా సాగుతాయి. విద్యార్థులు చదువులో కాన్సన్ట్రేషన్ పెంచుకోవాలి. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. షేర్ మార్కెట్లో ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టకండి. రైతులు కొత్త పంటల ప్రణాళికలు వేసుకోవడం చాలా మంచిది. దాంపత్య జీవితంలో ప్రేమతో కూడిన సమయం ఇది. విదేశీ పనుల్లో ఆలస్యం అనేది తలెత్తవచ్చు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది.
ఈరోజు పరిహారం శుక్రగ్రహానికి అభిషేకం చేసి ఆవు పాలు దానం చెయ్యండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మానసికమైనటువంటి స్పష్టత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. వ్యాపారంలో భాగస్వామ్యులతో మంచి సంబంధం ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత ఫలితాల సూచన. విద్యార్థులకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్యంగా చిన్న జలుబు, తలనొప్పి రావచ్చు. షేర్ మార్కెట్లో ఆశించిన లాభాలు మీకు కలగగలవు. ఆలస్యంగానైనా మంచి లాభాలు అనేటివి మీకు వస్తాయి. భార్యాభర్తల మధ్య సంభాషణ లోపం తగ్గుతుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు విదేశీ ప్రయాణం విషయాలలో శుభ సమాచారం రావచ్చు. ఈరోజు పరిహారం శ్రీ విష్ణుమూర్తిని కొలవండి. తులసి దళాలు స్వామికి అర్పించండి. ఓం నమో నారాయణాయ నమః అనే జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో సహోద్యోగులతో సర్దుబాటు అనేది చాలా అవసరం. వ్యాపారంలో ఆర్థిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. విద్యార్థులు ఉపాధ్యాయుల సలహా పాటిస్తే గనుక విజయం అనేది సాధించగలరు. ఆరోగ్యపరంగా గుండె, రక్తపోటు సమస్యలతో జాగ్రత్తగా ఉండండి. రైతులు వారి యొక్క వ్యాపారంలో అధికమైన ఆదాయం పొందగలరు. దాంపత్య జీవితం సౌఖ్యంగా ఉంటుంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. విదేశాలలో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం చంద్రుడికి పాలు అర్పించి శాంతి కాంక్షించండి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు విజయ వార్తలు వినిపిస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా గుర్తింపు లభించవచ్చు. వ్యాపారంలో భాగస్వామ్యాలు సహకరిస్తారు. విద్యార్థులు సృజనాత్మకతతో ముందుకెళ్తారు. ఆరోగ్యపరంగా తలనొప్పి లేదా కంటి అలసట ఉండవచ్చు. షేర్ మార్కెట్లో మితమైన లాభం అనేది ఉంటుంది. రైతుల వ్యవసాయానికి అనుకూలమైనటువంటి కాలం. దాంపత్యంలో స్నేహభావం అనేది పెరుగుతుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహ స్థితి కలదు. విదేశీ ప్రయాణానికి అనుకూలమైనటువంటి ఒక రోజు. ఈరోజు పరిహారం నరసింహస్వామిని ధ్యానించి నారింజ రంగు పూలతో పూజ చేయండి. శుభం కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో జాగ్రత్త అవసరం. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు ఆలస్యమవుతాయి. విద్యార్థులు శ్రద్ధ బాగా పెంచుకోవాలి. ఆరోగ్యపరంగా కడుపు సమస్యలు రావచ్చు. షేర్ మార్కెట్లో నష్టాలను నివారించుకోండి. రైతులు నీరు, ఎరువులు సరైనటువంటి మోతాదులో వాడండి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశీ సంబంధమైనటువంటి యొక్క విషయాలలో మెరుగ్గా ఉంటుంది అక్కడ యొక్క పరిస్థితులు. మరి ఈరోజు పరిహారం శ్రీ కన్యాదేవికి నైవేద్యం సమర్పించి తులసి దానం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉద్యోగంలో పాత సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఆరోగ్యపరంగా శరీరంలో ఉత్సాహం అనేది లభిస్తుంది. షేర్ మార్కెట్లో లాభదాయకమైనటువంటి ఒక మార్పులు కనిపిస్తాయి. రైతులు పంటలకు మంచి ఫలితాలు పొందుతారు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు ఏర్పడగలవు. మరి ఈరోజు పరిష్కారం దుర్గాదేవికి సింధూరంతో అర్చన చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగంలో సహచరులతో తగవులు దూరంగా ఉంచండి. వ్యాపారంలో ఆర్థికమైనటువంటి జాగ్రత్త చాలా అవసరం. విద్యార్థులు దృష్టి కేంద్రీకరించాలి. ఆరోగ్యపరంగా నరాల సంబంధమైనటువంటి ఒక సమస్యలు రావచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో అంచనాలు తప్పవచ్చు. రైతులు ఖర్చులను బాగా తగ్గించుకోవాలి. అన్ని రంగాల వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలమవుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటాయి. ఈరోజు పరిహారం హనుమంతుడిని పూజించి బెల్లం నైవేద్యం సమర్పించండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శరీర ధైర్యం, ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త కస్టమర్లు చేరుతారు. విద్యార్థులకు సానుకూల ఫలితాలు రాగలవు. ఆరోగ్యపరంగా చర్మ సమస్యలు ఉండవచ్చు. షేర్ మార్కెట్లో మధ్యస్థ లాభం అనేది కలుగుతుంది. రైతులు పంట పొలాలలో శుభ సూచనలు కలుగుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. విదేశీ వీసా సంబంధించిన శుభవార్తలు మీకు రావచ్చు. విదేశాలలో మంచి ఫలితాలు అనేటివి మీకు ఉంటాయి. ఈరోజు పరిహారం బృహస్పతికి పసుపు పూలు సమర్పించి ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని జపించండి. శుభం కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శ్రమ ఎక్కువగా అయినా కానీ ఫలితం అనేది సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. వ్యాపారంలో లాభం సాధ్యమవుతుంది. విద్యార్థులు ఆత్మవిశ్వాసం పెంచుకోవాలి. ఆరోగ్యపరంగా జలుబు, దగ్గు ఉండవచ్చు. షేర్ మార్కెట్లో చిన్న నష్టాలు మీకు రాగలవు. దానిని నియంత్రించుకోవాలి. రైతులు జాగ్రత్తగా వ్యవసాయం చేసుకుంటూ ఉండాలి. ఆదాయం అనేది కొద్దిగా తగ్గి ఉంటుంది. మరియు విదేశ సంబంధాలు మెరుగవుతాయి. విదేశాలలో నివసించే వారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. ఈరోజు పరిహారం శని భగవానునికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. అన్ని రంగాలలో ఉద్యోగంలో సహచరులు సహాయం చేస్తారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదురుతాయి. విద్యార్థులు ప్రతిభను చూపుతారు. ఆరోగ్యపరంగా నీరసం అనేది మీకు కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో లాభ సూచన కలదు. రైతులకు వర్షం అనుకూలంగా ఉంటుంది. దాని వలన ఆదాయం అనేది మెరుగ్గా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఆనందం అనేది కలిగి ఉంటుంది. విదేశీ అవకాశాలు మెరుగ్గా కనిపిస్తాయి.
విదేశాలలో నివసించే వారికి ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఈరోజు పరిహారం శివాభిషేకం చేసి బిల్వదళం సమర్పించండి. మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు మీకు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో చిన్న సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం ఏర్పడవచ్చు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా మానసిక అలసట అనేది మీకు తగ్గుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు రాగలవు. రైతుల పంటపై సంతోషం చూపుతారు. ఆదాయం అనేది బాగా ఉంటుంది. దాంపత్యంలో ప్రేమాభిమానాలు మీకు పెరగగలవు. విదేశీ వ్యవహారాలలో శుభ పరిణామం అనేది మీకు కలుగుతుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామిని మీరు పూజించండి మరియు ఆ యొక్క దేవాలయంలో శనగలను వినియోగం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.